హాయ్, హలో, నమస్తే. Welcome to RK communication city news. నేను మీ తాడేపల్లిగూడెంలోని శేష్ మహల్ థియేటర్లో ఈరోజు సూపర్ స్టార్ మహేష్ బాబు జన్మదిన వేడుకలను సింగం సుబ్బారావు అలాగే సింగం త్రిమూర్తులు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఇక్కడ కేక్ కటింగ్ నిర్వహించి పలు సేవా కార్యక్రమాలు కూడా నిర్వహించారు. దాదాపుగా 3700 మంది చిన్నారుల గుండె ఆపరేషన్ చేయించిన తమ అభిమాన హీరో పుట్టినరోజుని ఘనంగా జరుపుకున్నట్లుగా వారు చెబుతూ ఉన్నారు. చూస్తూనే ఉండండి RK communication city news.
గుండె ఆపరేషన్ చేపిస్తాం చిన్నపిల్లలు జరిగింది. ఆయన హీరోయిజాన్ని సినిమాలోనే కాకుండా ఆయన సొంతంగా కూడా చేస్తున్నందుకు చాలా గర్వంగా ఉంది. ఈవేళ మహేష్ బాబు ఫ్యాన్స్ అంటే మేము అందరూ కూడా చెప్పుకోవడానికి. అదేవిధంగా తాడేపల్లి గూడెంలోని ఎంతోమంది అందరూ కూడా ప్రముఖులు, పెద్దలు కూడా ఎంతోమంది కృష్ణ గారికి, సూపర్ స్టార్ కృష్ణ గారికి ఫ్యాన్స్గా ఉండటం, అదేవిధంగా ఆయన సంవత్సరానికి 12 సినిమాలు తీసిన ఘనత ఏదైనా ఉందంటే కనుక సూపర్ స్టార్ కృష్ణ గారికి. ఆయన తనయుడైనటువంటి మహేష్ బాబు గారు స్వచ్ఛందంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఆయన చేసినందుకు చాలా ఆనందంగా, ఉత్సాహంగా మరి ఎన్నో పుట్టినరోజు జరుపుకోవాలి. అలాగే మా ఆయనకి ఎప్పుడు కూడా మొత్తం ప్రజలందరూ కూడా ఆశీస్సులు ఉంటాయని చెప్పేసి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా మహేష్ ఫ్యాన్స్ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.